Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి. భరోసాకు సంబంధించి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని rythu bharosa పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు మనకి యొక్క పథకానికి సంబంధించి సీఎం మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎట్టకేలకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఇక మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇప్పటికే రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశామని, ఇక రైతు రుణమాఫీని కూడా విడుదల చేయబోతున్నామని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే మనకు అమలు చేస్తూ ఉన్నారన్నమాట. ఇందులో భాగంగానే మనకు ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. ఇక డబ్బుల విడుదలకు రంగం అయితే సిద్ధమైంది కాబట్టి డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. లిస్ట్లో మీ పేర్లు అయితే చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే జమ కాబోతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా.